కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో అధికారులు ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించారు. సబ్ కలెక్టర్ కిరణ్మయి, ఎంఆర్ఓ వరప్రసాద్ గ్రామ సభల్లో పాల్గొన్నారు. గతంలో గ్రామ సభల్లో దరఖాస్తులు ఇచ్చిన వారి పేర్లు చూసుకొని రాని వారు కొత్త దరఖాస్తులు పెట్టుకోవాలని సబ్ కలెక్టర్ కిరణ్మయి సూచించారు. ఇరవై నాలుగో తేదీ వరకు గ్రామ సభలు ఉంటాయని తెలిపారు. ఈ ప్రక్రియ నిరంతరంగా ఉంటుందని, ప్రజలు బెంగపడవలసిన అవసరం లేదని తెలిపారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నాలుగు పథకాలు ఏవైతే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రేషన్ కార్డ్స్ మంజూరు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఈ స్కీములకి సంబంధించి బెనిఫిషియరీ ఐడెంటిఫికేషన్ కోసం మనం సర్వే అనేది చేసుకున్నాము. అది ముగి ముగిసింది. ఈ రోజు నుంచి గ్రామ సభలు, వార్డు సభలు స్టార్ట్ అయినాయి. సో ప్రతి గ్రామంలోనూ, ప్రతి ప్రతి మండలంలోనూ కొన్ని గ్రామాల్ని ఎంపిక చేసుకొని ఈ రోజు చేస్తున్నాము. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఈ గ్రామ సభలు, వార్డు సభలు నడుస్తాయి. వీటన్నిటిలోకి ఏమన్నా మనకి ఇప్పటి వరకు మనం వెరిఫై చేసిన లిస్టులు, బెనిఫిషరీస్ ఎవరినైతే ఐడెంటిఫై చేసామో ఆ లిస్టులన్నీ చదవడం జరుగుతుంది, చదివి వినిపించడం జరుగుతుంది. అలాగే లిస్టులు కూడా డిస్ప్లేలో పెట్టడం జరుగుతుంది. ఎవరికన్నా ఏమన్నా అభ్యంతరాలు ఉన్నట్టయితే వాళ్ళు తెలపచ్చు గ్రామ సభల్లో. అలాగే మా పేరు ఉండాలి ఈ లిస్టులో, మా పేరు రాలేదు అన్నవారు దరఖాస్తు చేసుకోవడానికి స్పెషల్గా కౌంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.